గత ఎన్నికల సమయంలో ఒంగోలులోని కల్వరి టెంపుల్ కు వచ్చారు. పాస్టర్ సతీష్ కుమార్ ద్వారా బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. మీ అందరి ఆశీస్సులతో ఒంగోలు శాసనసభ్యునిగా గెలిచానని దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. ఒంగోలులోని కల్వరి టెంపుల్లో జరుగుతున్న విద్యార్థుల విశ్వాసుల విజ్ఞాపన సదస్సుల్లో ఎమ్మెల్యే మాట్లాడారు. కల్వరి టెంపుల్ కు సంబంధించి ఎలాంటి సహాయం కావాలన్నా అందిస్తానని హామీ ఇచ్చారు. ఒంగోలు నగర అభివృద్ధికి కృషి చేస్తున్నానని తెలిపారు. మీకు ఏదైనా అవసరం ఉంటే ఒక మెసేజ్ పంపండి, నా నుండి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తామని దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. అంతకు ముందుగా పాస్టర్ సతీష్ కుమార్ మాట్లాడారు.
సభ్యులు సెలవుతో సత్కరిస్తున్నారు. వారి ప్రేమించిన
మీ స్థలాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
దేవుని మహిమ కృపా ప్రభావాన్ని కలుగును గాక. మరియు శాసనసభ్యులు గౌరవనీయులు జనార్దన్ రావు గారికి మన దైవజనులు సతీష్ రావు గారు పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమతో బహుకరించారు. గట్టిగా చప్పట్లు కొడదాం. విశేషమైన విద్యార్థుల విశ్వాసుల విజ్ఞాపన సదస్సులో పాల్పంచుకున్న శాసనసభ్యులు దైవజనులు శాలువతో సత్కరిస్తున్నారు. దేవుని మహిమ కలుగును గాక.
ఆ సమయం మీకు చేయడం జరుగుతుంది.
అందరికీ
నమస్కారాలు. ముఖ్యంగా మన పాస్టర్ సతీష్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఒకసారి పాస్టర్ గారిని కలుద్దాం, ఎందుకంటే ఈ చర్చి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్న మన పాస్టర్ గారిని కలిసి బ్లెస్సింగ్స్ తీసుకుందాం అనే ఉద్దేశంతో ఆ రోజు వచ్చాము. ఆ రోజు మనస్ఫూర్తిగా ఆయన కూడా ఆ రోజు బ్లెస్సింగ్స్ ఇవ్వటం ఎంతో సంతోషం వేసింది నాకు కూడా ఆ రోజు. కాబట్టి నేను మన వాళ్ళు వస్తే చెప్పాను, మన సతీష్ గారు ఎప్పుడు వస్తారో చెప్తే ఖచ్చితంగా ఒకసారి ఆయన కలవాలి, మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేయాలని చెప్పేసి చెప్పాను. ఇలా వచ్చారని చెప్తే మీ అందరినీ అదేవిధంగా మన సతీష్ గారిని కలుసుకోవడం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పాస్టర్ గారు. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరి ఆశీస్సులతోటి ఎమ్మెల్యే అయ్యాను. నా సాయశక్తుల ఒంగోలు 14, 19లో అనేక కార్యక్రమాలు చేశాం, అనేక మార్పులు తీసుకొచ్చాం, మనం ఎన్నో మంచి పనులు చేశాం. తర్వాత ఈరోజు మళ్ళా ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ నన్ను కూడా ఎమ్మెల్యేగా మీరు చేసిన దానికి తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం. ఏ ఇబ్బందులు లేకుండా ఒంగోలు ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధితో ప్రతి కుటుంబాలు సంతోషంగా ఉండే విధంగా నా వంతు నేను కృషి చేస్తాను. నా దృష్టికి ఏదొచ్చినా కూడా తప్పకుండా దాన్ని అమలు పరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు మన పాస్టర్ గారికి మరోసారి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా పాస్టర్ గారు మీరు ఎప్పుడు ఏ చెప్పినా కూడా మాది తప్పకుండా మీరు మెసేజ్ పంపండి. మా సైడ్ నుంచి, ప్రభుత్వం సైడ్ నుంచి మనం ఏం చేయాలనేది తప్పకుండా మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అందరికీ.
ఎలక్షన్ టైంలో ఓట్లు వేయండి అని చెప్పి చాలామంది ప్రజాసేవకులు ఓట్ల కోసం చాలా పాటలు పడతారు, చాలా చోట్లకు వెళ్తారు. ఓటు మీరు వేసిన తర్వాత సాధారణంగా కొంతమంది మర్చిపోతారు. కానీ ఈరోజు నేను సంతోషిస్తున్నాను. కారణం ఏంటంటే, పోయినసారి ఎలక్షన్ టైంలో మీ ఓట్ల కోసం, మీ సపోర్ట్ కోసం జనార్దన్ రావు గారు మన మధ్యకి రాలేదు. వారు వచ్చింది దేవుని యొక్క ఆశీర్వాదము వారికి, వారు చేసే ప్రయత్నాలకు ఉండాలని చెప్పి ప్రార్థనా సహాయం కోరడానికి వచ్చారు. మనందరి ప్రార్థనలు కోరారు.
ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది. మీ యొక్క సపోర్ట్ కోరినట్లయితే అది మీ సపోర్ట్. ప్రభు అయిన దేవుని ఆశీస్సులు వారు కోరుకున్నారు. మనం అందరం ప్రార్థన చేసి పంపించాం. వారికి ఒక నమ్మకం ఉంది, ఏంటంటే దేవుని బిడ్డలుగా క్రైస్తవులుగా మనం ప్రార్థన చేస్తే ప్రభు వింటాడని, ఆయన విని ఆశీర్వాదాన్ని ఇస్తాడని అనుభవపూర్వకంగా వారు తెలుసుకొని ఈరోజు ఎందుకు వచ్చారో తెలుసా మీకు? పోయినసారి నేను కల్వరి టెంపుల్కి వచ్చి ప్రభు ఆశీస్సులు అడిగినప్పుడు ప్రభు నన్ను దీవించి ఎమ్మెల్యేని చేశాడు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చారయ్యా అంటే, ఆ రోజు కల్వరి టెంపుల్ సభ్యులు నా కోసం ప్రార్థన చేశారు, ప్రభు ఆలకించాడు, నాకు విజయాన్ని ఇచ్చాడు. ఈరోజు మళ్ళా ఒకసారి వచ్చి నా కోసం ప్రార్థన చేసిన దేవుని బిడ్డలైనటువంటి వారికి కృతజ్ఞతలు తెలియచేయాలి అని వారు రావడం చాలా సంతోషం. సాధారణంగా ఎలక్షన్ టైంలో ఓట్ల కోసం, సపోర్ట్ కోసం నాయకులు వస్తారు, కానీ సహాయం చేసిన, ప్రార్థన చేసిన వారిని జ్ఞాపకం చేసుకొని మళ్ళీ వచ్చి కృతజ్ఞతలు తెలియచేయటం అనేది సాధారణంగా తక్కువగా కనిపిస్తుంది. మనస్ఫూర్తిగా కోరుతున్నాను, ఇలాంటి కృతజ్ఞత కలిగినటువంటి నాయకులు వర్ధిల్లాలి, దేవుడు వారిని బహుగా దీవించాలి అని మనస్ఫూర్తిగా నేను దేవుడిని కోరుతున్నాను. మీకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. Thank you so much.